హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ సిక్స్లోకి వెళ్ళిపోదామా? మండపం దగ్గరకు విజయ్తో పాటు వచ్చిన అమర్ని చూసిన వెంటనే పరుగులాంటి నడకతో సంతోషంగా వచ్చారు యశోద. అమర్, వచ్చేసావా నాన్న? నీ గురించి ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా? పద, నిన్ను పెళ్ళికొడుకుని చేసే టైం అయింది. ఇప్పటికే పదిసార్లు మీ నాన్నగారు వచ్చి ఇంకా తయారవ్వలేదని అడిగి కోపడి మరీ వెళ్తున్నారు. ఇంకా ఆలస్యం చేస్తే ఇక అతని కోపం ఆపడం ఈసారి ఖచ్చితంగా జరగని పనే. కాబట్టి ఆ అవకాశం లేకుండా వెంటనే తయారైపోదువు అంటున్న యశోద వైపు చూసి కాస్త బాధగా మొహం పెట్టాడు అమర్. అమర్ ఫేస్ కాస్త డల్గా ఉండడం గమనించిన యశోద, టెన్షన్ పడకు నాన్నా, మీ డాడీ నిన్నేమనకుండా నేను చూసుకుంటాను కదా. నిన్ను పెళ్లి కొడుకులా అలంకరించాలి. పెళ్లి కూతురు అలంకరణలో నా కోడలు దగదగా మెరిసిపోతోంది. ఎంతైనా పెళ్లి కొడుకువు కాబట్టి తనకంటే కాస్త హైలైట్ అవ్వాలి కదరా నువ్వు కూడా. అందుకే తనకి నువ్వు ఏమాత్రం తీసిపోకుండా మహారాజులాగా తయారు చేస్తాను అని సంతోషంగా చెబుతున్న యశోద మాటలకు కాస్త జాలిగా అనిపించింది అమర్కి. అసలు గాయత్రి గురించి ఏం తెలుసు అమ్మకి? తను ఎటువంటిదో తెలియకపోయినా తను కోడలుగా రాబోతోంది అని మురిసిపోతున్న యశోద అమాయకత్వాన్ని ఏమనాలో కూడా అర్థం కాలేదు తనకి. అలా యశోద వైపు చూస్తూ ఆలోచిస్తున్న అమర్ని చూసి, ఏమైందిరా నాన్న, ఎందుకు అలా చూస్తున్నావు? ఎందుకు కంగారు పడుతున్నావు? ఎందుకురా అలా మూడాఫ్గా ఉన్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని? ఇంకాసేపట్లో నీ మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావు, ఆనందంగా లైఫ్ని లీడ్ చేయబోతున్నావు. మరి ఈ కంగారు కోపం ఎందుకురా అన్న యశోదకు ఏదో చెప్పాలి అని అమర్ ప్రయత్నించినంతలోనే మళ్ళీ యశోదనే కాస్త చొరవ తీసుకుని చిన్నగా నవ్వి, అర్థమైంది నీ ప్రాబ్లం ఏంటో. పెళ్ళికి ముందే నువ్వు కోడలి పిల్ల తొందరపడ్డం మీ నాన్నగారికి నచ్చలేదు. పైగా పెళ్లి కొడుకుని చేసే టైంకి నువ్వు బయటకు వెళ్ళావన్న విషయం తెలిస్తే మీ నాన్న ఏమంటారో అన్న టెన్షన్ ఎక్కువగా ఉంది కదా, అందుకే ఇంత మూడాఫ్గా ఉన్నావు కదా నువ్వు. ఏం పర్వాలేదు అమర్, నేను చూసుకుంటానని చెప్పాను కదా. నువ్వు ముందు లోపలికి పద, త్వరగా తయారవ్వు. ఆ తరువాత మీ నాన్నగారు కూడా ఈ టెన్షన్స్లో అన్నీ మర్చిపోతారు, కాబట్టి హ్యాపీగా ఉండొచ్చు అంటూ తనకి తానే ప్రశ్న జవాబు చెప్పుకుని సంతోషంగా అమర్ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది యశోద. అరే అమర్, నువ్వు వాష్రూంలోకి వెళ్ళి త్వరగా ఫ్రెష్ అప్ అయ్యి ఇగో ఈ డ్రెస్ వేసుకుని బయటికి రా, తరువాత నేను రెడీ చేస్తాను అని పెళ్లి కొడుకుని చేయాల్సిన డ్రెస్ ఇచ్చి వాష్రూంలోకి పంపించారు యశోద. వెనుక టెన్షన్గా నిలబడిన విజయ్ దగ్గరకు వచ్చి, విజయ్, నిజంగా నీకు కోటి కోటి ధన్యవాదాలురా. ఈరోజు నువ్వే కానీ లేకపోతే అమర్ సమయానికి మండపానికి వచ్చేవాడే కాదు. లేనిపోని ఆలోచనలతో పిచ్చి మాటలతో మండపంలో అందరికీ టెన్షన్ పెరిగి ఉండేది. ఇదంతా జరగకుండా ప్రశాంతంగా ఉండడానికి కారణం అమర్ సమయానికి మండపానికి రావడమే అని కృతజ్ఞతగా చెబుతున్న యశోద చేయి పట్టుకుని, ఆంటీ ఏంటిదంతా? మీరు నాకు అమ్మలాంటి వాళ్ళు, అటువంటిది మీరు నాకు thanks చెప్పడం ఏంటంటీ? ఏదేమైనా అమర్ ఎప్పుడు తప్పు చేయడు, ఆ విషయం నాకంటే మీకే బాగా తెలుసు, కాబట్టి టెన్షన్ పడకండి ఆంటీ అన్నాడు విజయ్. ఇంతలో అక్కడికి వచ్చిన వర్మగారు వీళ్ళిద్దరూ సీరియస్గా మాట్లాడుకోవడం చూసి, ఏం జరుగుతోంది ఇక్కడ? అసలు అవతల ముహూర్తానికి సమయం దగ్గర పడుతోంది, వచ్చే అతిథుల్ని రిసీవ్ చేసుకోవడమో కావలసిన ఏర్పాట్లు చూడడమో మానేసి మీ ఇద్దరు ఇక్కడేం చేస్తున్నారు అంటూ గంభీరంగా అడిగేసరికి మాటలు కూడా తడబడ్డాయి యశోదకు. పక్కనే ఉన్న విజయ్ మాత్రం యాక్టివ్గా వర్మగారి వైపు తిరిగి, అది అంకుల్, పెళ్ళికి కావలసినవేవో కొన్ని సామాన్లు తీసుకుని రమ్మనమని ఆంటీ చెప్తున్నారు, అందుకే నేను వింటున్నాను. నేను వెంటనే వెళ్ళి తీసుకుని వస్తాను ఆంటీ, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పాపం యశోద మాత్రం ఇంకా టెన్షన్గా కళ్ళు అటు ఇటు తిప్పుతూ చూస్తోంది. తనని గమనించిన వర్మగారికి అక్కడ ఏదో జరిగిందని అర్థమయ్యి, తమరి సంగతేంటి, ఇంకా ఇక్కడే ఉన్నావు? ఇంతకీ రాజావారు అదే నీ పుత్రరత్నం తయారయ్యాడా లేదా? చదువులోనే అనుకున్నాను, అన్ని పనుల్లోనూ ఇదే నిరుత్సాహమా? అవసరం లేని పనుల్లో ఉత్సాహంగానే ఉంటూ అవసరం లేకుండా నా పరువు తీస్తున్నాడుగా, ఇప్పుడు మాత్రం ఆలస్యం దేనికి, త్వరగా తయారై రమ్మనమను అంటూ కసిరినట్లుగా మాట్లాడడంతో, సరే అండి ఇప్పుడే తీసుకుని వస్తాను అని వడివడిగా నడుచుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోయారు యశోద. అప్పటికే ఏదో మొక్కుబడిగా తయారై అసహనంగా కూర్చున్న అమర్ దగ్గరకు వచ్చి, ఏంట్రా ఇది, ఇలా రెడీ అయ్యావేంటి, పెళ్లి కొడుకులా తయారవ్వాలి కదా అన్న యశోద వైపు చూసి, ఇప్పుడేమైంది? ఏదో ఒకలా తయారయ్యాను కదా, వద్దంటే చెప్పు, ఈ డ్రెస్ కూడా తీసేసి మళ్ళీ నార్మల్ ప్యాంట్ షర్ట్ వేసుకుంటాను అంటున్న అమర్తో, ఏంట్రా కోపం, ఇప్పుడు నేనేమన్నానని? పెళ్లి కొడుకు అంటే ఆ కట్టు బొట్టు తీరు అన్నీ వేరేగా ఉంటాయి కదా, ఎప్పుడు ఇలాగే తయారైతే ఇంకా ప్రత్యేకత ఏముంటుంది? కనీసం పెళ్లి బొట్టైనా పెడతానుండు అని బలవంతంగా కళ్యాణ తిలకం దిద్దారు యశోద. బుగ్గన కూడా చిన్న దిష్టి చుక్క పెట్టి మెడలో కండువా వేసి, ఇప్పుడు చూడు పెళ్లి కొడుకు అంటే పెళ్లి కొడుకులా ఉన్నావు, పద నీ గురించి అక్కడ అందరూ ఎదురు చూస్తున్నారు అని తన కొడుకును చూసుకుని మురిసిపోతూ దిష్టి తీసి ఆనందంగా అమర్ని తీసుకుని బయటకు వచ్చారు యశోద. అమర్ పెళ్లి కొడుకు అలంకరణలో ఎలా ఉన్నాడో చూడాలి అన్న ఆరాటం ఎక్కువైంది గాయత్రికి కూడా. కానీ పెళ్లి టైం వరకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరికి ఒకరు ఎదురు పడకూడదు అని చెప్పడంతో పెద్దవాళ్ల మాటను కాదు అనలేక, అలా అని అమర్ని చూడకుండా ఉండలేక నానా అవస్థలు పడుతోంది గాయత్రి. తన గాలి తాకినా తన చూపు మీద పడిన కంపరంగా ఉన్నట్లు చిరాకు పడుతున్న అమర్ ఎప్పటికైనా తనని తన ప్రేమని అంగీకరిస్తాడు అన్న ఆనందంలోనే గాయత్రి ఉత్సాహంగా ఉంది. తన చుట్టుపక్కల ఎక్కడా గాయత్రి లేకపోవడంతో అమర్ కూడా కాస్త ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నాడు. పెళ్లిలో తనకు ఇష్టం లేదు అనే భావన ఎక్కడా కనిపించనివ్వకుండా చాలా ప్లెజెంట్గా ఫ్రీగా మూవ్ అవుతూనే గాయత్రికి ఎలా చెక్ పెట్టాలో, ఈ పెళ్లిని ఎలా ఆపించాలో ప్రయత్నాలు మొదలుపెట్టాడు అమర్ కూడా. అమర్ బైక్పై వస్తున్న దారిలోనే ఆపి విజయ్తో ముందుగానే చెప్పిన ప్లాన్ ప్రకారం విజయ్ సైలెంట్గా గాయత్రి ప్రెగ్నెంట్ అని రిపోర్ట్స్ తెచ్చిన హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ ల్యాబ్ ఇన్ఛార్జితో అలాగే సీసీటీవీ ఫొటోస్ మేనేజ్ చేసే మనిషితో మాట్లాడి తనకు కావలసినంత కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాడు. ముందు విజయ్కి కావలసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వెనకాడిన డబ్బు ఆశ చూపించడంతో తను కావాలి అనుకున్న ఇన్ఫర్మేషన్ మొత్తం క్షణాల్లోనే తన చేతికి అందింది. ఆ తర్వాత అమర్ చెప్పిన వేరొక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డాక్టర్ని కన్సల్ట్ చేసి తనతో మాట్లాడాడు విజయ్. అమర్ని చూడాలి అన్న ఆరాటంలో ఎగ్జైటెడ్గా ఉన్న గాయత్రి తన స్నేహితుల సహాయంతో రూమ్ నుండి బయటకు వచ్చి వెనుక దారిలో నుండి అమర్ని చూసేందుకు రావడం గమనించాడు అమర్. వెంటనే సైలెంట్గా గాయత్రి ఉండాల్సిన రూమ్లోకి వెళ్ళి తనకు ఏమాత్రం అనుమానం రాకుండా వాయిస్ రికార్డర్తో పాటు వీడియో రికార్డర్ కూడా రూమ్లో ఫిక్స్ చేశాడు. గాయత్రి, you are out అంటూ సంతోషంగా చేతులు దులుపుకుని మళ్ళీ ఏమీ తెలియనట్లు గాయత్రి వచ్చే సమయానికి తన ప్లేస్లోకి వెళ్ళిపోయాడు.
పెళ్ళి అంటేనే ఇష్టం లేదు అంటూ విసుక్కుంటున్న అమర్ పెళ్లి కొడుకుగా రెడీ అయిన తరువాత చాలా క్యాజువల్గా హ్యాపీగా ఉండడం చూసిన గాయత్రి తనలో మార్పు వచ్చిందేమో అని నమ్మి ఆనందపడుతూ తనని చూస్తోంది. ఇదిలా ఉంటే అక్కడ శ్రావణి మాట్లాడి వెళ్ళిన తరువాత ఆలోచనలో పడిపోయింది శ్రవంతి. ఇప్పటి వరకు గతం మర్చిపోయాను, ఏమీ గుర్తులేదు అన్న ఆమె మనసు ఆ గతాన్ని గుర్తు చేసుకోవడం మొదలుపెట్టింది. ఎందుకు అమర్, నిన్ను ఎంత దూరం పెడదామన్నా ఎందుకు నా మనసు అంగీకరించటం లేదు? ఎందుకు నువ్వు నా మనసు నుండి దూరం కావటం లేదు? నువ్వు నన్ను మోసం చేస్తున్నావు అని తెలిసినా ఎందుకు నా మనసు నిన్నే నమ్ముతోంది, నిన్నే కావాలి అని కోరుకుంటోంది? ఒకటి కాదు, రెండు కాదు, సంవత్సరాల నుండి నీ మీద అమితమైన ప్రేమని నమ్మకాన్ని పెట్టుకున్నాను కదా, నిన్నే తలుచుకుంటూ బ్రతుకుతున్నాను కదా. అయినా అయినా నన్ను ఎలా మోసం చేయాలి అనిపిస్తోంది అమర్ నీకు? అసలు మోసం చేసిన ప్రతిసారి నీ వైపు చూడకూడదు, నీ గురించి ఆలోచించకూడదు అని నా మనసుకు నేను ఎంత సర్ది చెప్పుకుంటున్నా అది వినటమే లేదు. పదే పదే నీ వైపే నన్ను మళ్ళిస్తోంది. నన్ను ప్రేమిస్తున్నాను అంటావు, నా చుట్టూ తిరుగుతావు, కానీ నన్నెప్పుడు ఫూల్లా మార్చేస్తూనే ఉంటావు. అప్పుడు అలా, ఇప్పుడు ఈ గాయత్రి రూపంలో. అసలు ఎందుకు అమర్ ఇదంతా? అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు? ఎందుకు నా మనసుతో పదే పదే ఆటలాడుకుంటున్నావు? అసలు ప్రేమ అనే పదమే తెలియని వయస్సులో ఏర్పడిన మన పరిచయమే బాగుంది అనిపిస్తోంది. అలానే మనం ఉండిపోయి ఉంటే ఎంత ఆనందంగా ఉండేదో అనిపిస్తోంది. ఇంకా చాలా బాగుండు అనిపిస్తోంది. మనిద్దరం ఒకరికి ఒకరు దూరమై ఎన్ని సంవత్సరాలైందో గుర్తుందా? నిన్ను దూరం చేసుకుని ఎన్ని సంవత్సరాలు నేను కోల్పోయిన ఆనందాలన్నీ నువ్వు కనిపించిన మరుక్షణమే తిరిగి వచ్చాయా అనిపించింది. నీ మనసులో నాపై ఉండే ప్రేమ పదిలంగా ఉందో లేదో తెలుసుకున్నంతలోనే మళ్ళీ మోసం చేసి నా మనసును ముక్కలు చేస్తున్నావు. అందుకే నా మనసుని రాయి చేసుకుని నువ్వెవరో గుర్తుకు లేదు, నీకు నాకు సంబంధం లేదు అని చెబుతున్నా మళ్ళీ మళ్ళీ నాలో ప్రేమను బయటకు తెచ్చేందుకు ప్రయత్నిస్తూనే ఉన్నావు, ఆరాటపడుతూనే ఉన్నావు, నా వెంటపడి వేధిస్తున్నావు. ఇప్పుడు ఏమీ తెలియనట్లు గాయత్రిని పెళ్లి చేసుకుని జీవితంలో చేరువ కాలేనంత దూరాన్ని పెంచబోతున్నావు. ఈ పెళ్లి జరగకూడదని, నువ్వు మళ్ళీ నా సొంతం కావాలి అని నా మనసు పదే పదే కోరుకుంటోంది అమర్. నువ్వు అడిగినట్టుగానే అమర్ నా గురించి వచ్చేస్తావా అని నోరు తెరిచి అడగాలి అనిపిస్తోంది. కానీ కానీ నా సంతోషం కోసం వేరొక ఆడపిల్లని ఎలా బాధ పెట్టమంటావు? నాది కేవలం మానసికమైన ప్రేమే, కానీ మీ ఇద్దరి మధ్య తను నీతో శారీరకంగా కలిసింది, నీతో బిడ్డను కూడా కనబోతోంది అమర్. అటువంటప్పుడు వేరొక అమ్మాయికి ఎలా అపకారం చేయమంటావు అంటూ తనలో తానే ప్రశ్నలను అలాగే జవాబులను వెతుక్కుంటూ మంచంపై చేరబడి కళ్ళు గట్టిగా మూసుకుంది శ్రవంతి. తన గతం తన కళ్ళ ముందు తెరలా కదులుతోంది. నవ్వుతూ, తుళ్ళుతూ, ఆడుకుంటూ, చదువుకుంటూ గడపాల్సిన తన బాల్యం, ఆడపిల్లగా పుట్టినందుకు కోల్పోయిన తన సంతోషాలు అన్నీ అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తున్నాయి. తన కళ్ళ ఎదురుగుండానే మళ్ళీ జరుగుతున్నాయా అనేటట్లు కదులుతున్నాయి. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంటిల్ then keep smiling అన్నట్లు రేపటి నుండి మన శ్రవంతి అమర్ల మధ్య ఉండే పరిచయం, ప్రేమ ఎప్పటిదో ఎపిసోడ్లో తెలుస్తుంది. సో మర్చిపోకుండా రోజు అప్డేట్ని మిస్ అవ్వకుండా వింటూ ఉండండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.